విడదల రజనీకి బిగ్ షాక్ తగలబోతుందా? రజనీతో పాటు ఆమె మరిదికి కూడా భారీగా శిక్ష పడే అవకాశం ఉంది అనేది స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి కోట్ల రూపాయలు వసూలు చేశారు అనే ఆరోపణలతో ఏసీబీ నమోదు చేసిన కేసులో తమకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ వైసీపీ నేత అలాగే మాజీ మంత్రి విడదల రజని, ఆమె మరిది గోపీనాథ్ వేసిన పిటిషన్లపై హైకోర్టులో వాదనలు అయితే జరిగాయి. ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ స్పందిస్తూ ఏసీబీ అధికారులు నిందితులపై ఐపీసీ సెక్షన్ మూడు వందల ఎనభై ఆరు అంటే చంపేస్తామని బెదిరించి బలవంతపు వసూలుకు పాల్పడడం అన్నమాట, ఈ సెక్షన్ నమోదు చేశారట. ఈ సెక్షన్ కింద పదేళ్లు శిక్ష పడేందుకు వీలుందని చెప్పారు. పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది ఎన్ శ్రీరామ్, న్యాయవాది మహేశ్వరరెడ్డి వాదనలు వినిపిస్తూ కేసు వెనక రాజకీయ కారణాలు ఉన్నాయని, ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇవ్వకుండా ఐపీ సెక్షన్ మూడు వందల ఎనభై ఆరును చేర్చారని, చంపేస్తామని బెదిరించి బలవంతంగా సొమ్ము వసూలు చేసినట్లు ఫిర్యాదులో ఎక్కడా లేదు అని అన్నారు. కోర్టు విధించే షరతులు కట్టుబడి ఉంటామన్నారు. అయితే ఏసీబీ తరపున ఏజీ పూర్తి స్థాయి వాదనల కోసం విచారణను న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు ఈ నెల ఎనిమిదికి వాయిదా వేశారు. మరి నిజంగా పదేళ్ల పాటు శిక్ష పడే అవకాశం ఉందా? ఆ సెక్షన్లో పెట్టారా? Section three eighty six I P C three eighty six దీని ప్రకారం చూసుకుంటే ఇద్దరికి కూడా పదేళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అనేది. కాకపోతే రజనీ తరపు న్యాయవాది మాత్రం ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా ఎలా ఈ సెక్షన్ పెడతారు అనేది మరి ఏం జరుగుద్దో చూడాలి. ఒకవేళ ఇదే కరెక్ట్ అయితే కనుక ఇద్దరికి కూడా, విడదల రజనీకి ఆయన ఆమె మరిది ఇద్దరికి కూడా పదేళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అనేది వీళ్ళు చెప్తున్నమాట.